నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
పేరు పేరున నా నమస్కారాలు. हमारे उर्दू मीडिया जितने भी यहाँ पे हमारे विलेकर्स हैं, मैं सबको अदबन अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ఈరోజు ముఖ్యంగా
పేరు
నా పేరు అజీముద్దీన్, తెలంగాణ దూదేకుల రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న బీసీ సంబంధించిన రివ్యూ మీటింగ్లో మరి దూదేకుల కులస్తులు వెనుకబడి ఉన్నారని చెప్పేసి మరి బీజేపీ స్టాండ్ ఏంది అని వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను మా దూదేకుల ముస్లిం ఊర్బాస్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇక్కడ నిర్మల్ మేము
మీరు ఏదైతే కులగణన శాస్త్రీయంగా ఏదైతే లెక్కలు చేపట్టారో, ఇంతవరకు ఏదైతే ఉన్నత బీసీలలో ఉన్నత వర్గాలకు సంబంధించిన లెక్కలే బయటపెట్టారు, కానీ ముస్లింలో ఉన్న ఉపకులాల వారీగా మీరు లెక్కలు బయటపెట్టలేదు. ముస్లింలో ఉన్న ఉపకులాల వారీగా అందులో దూదేకుల కులస్తుల జనాభా లెక్కలు ఎంత ఉన్నది అనేది మీరు స్పష్టంగా తెలియజేయాలి. ఇప్పుడు భారతదేశ రాజకీయాలంతా ఒక మతపరమైన రాజకీయాలు, ఒక విద్వేషపూరితమైన రాజకీయాలు ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తూ అన్ని రాష్ట్రాలలో మరి ఈ ముస్లింల పేరు చెప్పుకుంటూ మరి ఏదైతే వారు బండి సంజయ్ గారు ప్రకటనలు మరి చేయడం జరిగింది. మరి బండి సంజయ్ గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, మీరు ఆనాడు భారత రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు రాశారో ఆ అంబేద్కర్ రాజ్యాంగంలో దూదేకుల కులస్తులను బీసీ బి గ్రూప్ ఫైవ్లో చేర్చడం జరిగింది. సెంట్రల్లో ఓబీసీలో ఉన్నాం మేము, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు రిజర్వేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా మేము వెనుకబడి ఉన్నాం. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాం కానీ మోసపోతున్నాం. మీరు బండి సంజయ్ గారు ఆ రోజు ఏదైతే బీసీలు పంతొమ్మిది వందల ముప్పై ఆరు మండలి కమిషన్లో ఎన్నికల కులగణన జరిగిందో, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కులగణన జరిపారు. మరి ఈ దూదేకుల కులస్తులు ఆనాడు బీసీ కులస్తులతో పాలు పంచుకుంటూ బీసీలో రిజర్వేషన్లు పొందుతున్న దూదేకుల కులస్తులను ఇవాళ ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆర్గనైజేషన్గా ఒక టెన్ పర్సెంట్ టెన్ పాయింట్ నైన్ శాతం ఏదైతే ప్రభుత్వం లెక్కగట్టి మరి ముస్లిం ఏ గ్రూప్లో ఉన్న మైతాన్ ముస్లింలను, ముస్లిం బిలో ఉన్న దూదేకుల కులస్తులను, ముస్లిం ఈలో ఉన్న ముస్లిం సంచార జాతులను మరి ఒక దగ్గర చేర్చి రిజర్వేషన్ ఇచ్చే ఆలోచనలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో మరి బహిరంగ సభ ఉంది అని నేను మీడియాలో చూస్తూ ఉన్నాను. మరి మీరు అదే బహిరంగ సభలో మీరు దూదేకుల మీద ఏదైతే నిన్న రివ్యూలో ఏదైతే మాట్లాడారో మరి బీసీబీ దూదేకుల కులస్తులకు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆర్గనైజేషన్గా మీరు టెన్ పాయింట్ నైన్ శాతం ఏదైతే చూపెట్టారో టెన్ పాయింట్ నైన్ శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఎంత ఇస్తారో అది మీరు ప్రకటన చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో దూదేకుల ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసిన అనంతరం మరి వారు జరిగిపోవడం, మరి తెలంగాణ ఆంధ్ర విభజన జరగడం, విభజన జరిగినాక పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మరి జ ప్రభుత్వం నడిపింది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు బీసీబీ దూదేకుల కులస్తులకు ఇటు ఫెడరేషన్ ఏర్పాటు చేయకుండా, ఇటు రిజర్వేషన్ ఇవ్వకుండా మరి దూదేకుల కులస్తులను కంప్లీట్ గా ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రంలో మరి తొక్కిపెట్టడం జరిగింది. మరి దీనికి మేము మొన్నటి ఎన్నికలలో తగిన విధంగా మేము కేసీఆర్ కూడా అన్ని జిల్లాలు తిరిగి మేము బుద్ధి చెప్పడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వానికి. రాబోయే రోజుల్లో ఇవాళ వారు ప్రతిపక్షంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగుతుందో మరి దూదేకుల కులస్తుల గురించి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం స్టాండ్ ఏందో కూడా వాళ్ళు కూడా ప్రత్యేకంగా చెప్పాలి. మేము రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ గ్రామాలలో తిరగనీయమని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. గత డెబ్బై సంవత్సరాల నుంచి మోసపోకుంటూ వస్తున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. మరి మీరు రేపు సభలో మరి మా గురించి మరి ఏం మాట్లాడతారో నేను చూస్తాను. మరి మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఈ నాలుగు జిల్లాల ఎన్నికలు ఏదైతే జరుగుతున్నాయో మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, మరి మీరు నా చూసిన దాన్ని బట్టి మేము ఇక్కడ మీరు నిర్ణయించిన ఏదైతే ఆకుపర్స నరేందర్ రెడ్డి గారికి మా మద్దతు హండ్రెడ్ పర్సెంట్ మా మాకు సంపూర్ణంగా మాకు విశ్వాసం పొందే విధంగా మాకు గత ప్రభుత్వాలు మోసం చేసినట్టు కాకుండా మాకు ఒక ఖచ్చితమైన క్లారిటీతోని ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఇప్పుడు జరగబోయే బడ్జెట్లోనే మార్చిలోనే మరి బడ్జెట్ అలికేషన్ చేసి రెండు వందల రూపాయలు కేటాయించి మరి చైర్మన్ బాడీని నియమించినట్లయితే మేము ఈ నాలుగు జిల్లాల పట్టభద్రుల నరేందర్ రెడ్డి గారికి కూడా మేము మద్దతు తెలుపుతామని మేము వివరిస్తున్నాం.